అమ్మాయి గారు, అమ్మాయి గారు, గౌరీ, ఏమిటి ఈవేళ వచ్చావు? అమ్మాయి గారు, మా మామని కాపాడండి, మీ గోపిని కాపాడండి అమ్మాయి గారు. ఏ ఏమైంది గౌరీ? అమ్మాయి గారు, నేనే ఈ నిప్పెట్టింది, నేనే అన్యాయంగా మీ మీద నిందేసింది. అక్కసు కొద్ది బుద్ధి గడ్డి తినేసేసాను. నన్ను మన్నించండి అమ్మాయి గారు, గోపిని కాపాడండి. గోపి ఏమయ్యాడు? వెళ్ళిపోయాడు, చచ్చిపోతానని వెళ్ళిపోయాడు. కోడు నీళ్లు ఎప్పుడో మానేశాడు, ఇప్పుడు ఏం చేస్తాడు, ఏమైపోతాడు? నువ్వా?
నేనే ఆనాడు గోపిగాడి మొహం చూసి వదిలేశాను. ఇక ఈనాడు నిన్ను వదలదలుచుకోలేదు.
సీని బతుకుసాడా? అంత సిద్ధకొట్టిన బుద్ధి రాలే.
నూరాంది బుద్ధి ఎలా వస్తుంది?
ఒరే తమ్ముడు, అర్ధరాత్రి పైన ఆ పెద్ద పెద్ద చప్పుళ్ళు ఏమిట్రా?
మన రాధ గోపితో లేచిపోయింది.
ఒరే, ఆ రక్తం ఏమిట్రా?
రక్తమా? అడ్డుపడ్డాను, ఇదే ఫలితం.
ఎంతకు తెగించింది, ఎంతకు తెగించింది?
వాళ్ళిద్దరు అంతు తెలుస్తాను. ఆ గోపిగాడిని కాల్చి పారేస్తాను.
ఒరే ఒరే తమ్ముడు, నువ్వు వెళ్ళకరా.
వద్దు, నన్ను వదిలే, వదిలే, వదిలే.
ఒరే, ఒరే, నా మాట వినరా. ఒరే, వద్దురా. ఒరే ఒరే తమ్ముడు, చూసారా రాధ గోపిగారితో లేచిపోయిందట ఆ పడబడతోటి. అయ్యో, మీ కూతురు చేసిన పని నన్ను కొడతారే.
ఏనాటిదో ఏనాడు పెనవేసి ముడివేసెనో నా పాట నీ నోట పలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల తిలక, నీ బుగ్గలో సిగ్గులొలకాల తిలక. ముద్దబంతి పూలో మూగ కళ్ళ ఊసులు, ఎనక జనమ బాధలు ఎందరికీ తెలుసులే. ముద్దబంతి పూలో.
పూలదండలో దారం దాగుందని తెలుసును, పాల బిందెలో ఏది దాగుందో తెలుసునా? నవ్వినా ఏడ్చినా, నవ్వినా ఏడ్చినా.
గోపి, గోపి,
అమ్మాయి గారు, ఏంటిది? ఎందుకు వచ్చారు?
నువ్వెందుకు ఇలా వచ్చావు? చచ్చిపోదామనా? చూడు గోపి, ఏమిటి నువ్వు చేసే పని? నాకంత వేదాంతం చెప్పి నువ్వు ఇలాంటి పని చేస్తావా? చచ్చి ఎవరిని సాధిస్తావు? పద, ఇంటికి పోదాం పద.
అమ్మాయి గారు, నాదే ఉంది, మీ అట్ట పోయినా పర్వాలేదు, మీరెందుకు వచ్చారు అమ్మాయి గారు? ఇది ఎవరిన చూశారంటే ఈ పాళ్ళలోకి అనుకుంటున్నదే నిజం ఉంది.
కానీ అదే నిజం కానీరా, ఈ అబద్ధాలతో బ్రతకడం కన్నా ఆ నిజంలో చావడమే మేలు.
అమ్మాయి గారు, అమ్మాయి గారు చదువు చేస్తున్నారు, మీరు ఇంటికి వెళ్ళిపోండి.
వద్దురా, పడవ ముందుకు పోని పోనివరా.
అమ్మాయి గారు, ఆ ముందు సుడిగుండాలు ఉన్నాయి.
పర్వాలేదులే, గోదావరి చల్లని తల్లి. హృదయం లేని ఈ మనుషులు పేర్చే చిచ్చులో కాలిపోవడం కన్నా ఆ తల్లి గర్భంలో కలిసిపోవడమే ఆనందం. పోనీ గోపి.
అమ్మాయి గారు,
ఏ చచ్చిపోతావునే గోపి, చావు అందరినీ విడదీస్తుంది, కొందరిని కలుపుతుందిరా.
ఇంతకాలం నా కోసం అవస్థలు పడ్డావు కదా, నిన్నేం కావాలా? నాకు కావలసింది ఇస్తావా?
ఏమిటది?
గోపిని కాపాడు, నా మామను కాపాడు. తుపాకీ పారే, నేను నీ దాన్ని.
గౌరీ.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, భయం వేస్తుంది అమ్మాయి గారు,
నువ్వు భయం ఎందుకురా?
అమ్మాయి గారు, అమ్మాయి గారు. రాధ, నువ్వు నా దానివి, జన్మ జన్మలకు నా దానివి. రాధ, ఇక మనల్ని ఎవరు వేరు చేయలేరు, ఆ భగవంతుడు కూడా వేరు చేయలేడు. రాధ, రాధ.
ఈనాటి బంధం ఏనాటిదో, ఏనాడు తలవేసి ముడివేసినో. ఈనాటి బంధమే.